నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈ రోజైతే నేను బగారా రైస్ చేశానండి. మరి బగారా రైస్కి ఎప్పుడు నాన్ వెజ్ కాకుండా ఇలా వెజ్కి కొంచెం మసాలాని దట్టించండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి బగారా రైస్లోకి. ఇది బగారా రైస్కే కాదండి, మనం వైట్ రైస్కి కానీ పుల్కా, చపాతీ, పరోటా, నాన్కి చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం అయితే నేను బగారా రైస్ కాంబినేషన్లోని ఈ వంకాయ బంగాళదుంప మసాలా కర్రీ అయితే చేశానండి. సూపర్గా ఉంది. ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అంతకన్నా ముందు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను. ఈ కర్రీని చేసుకోవడానికి నేను 2 వంకాయలు, ఒక చెక్కు తీసుకున్న బంగాళదుంపను తీసుకున్నానండి. అలాగే ఒక 5 టమాటాలు తీసుకున్నాను. ఈ 5 టమాటాలు మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. బంగాళదుంపని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, 7 పచ్చిమిరపకాయలు అండి. వీటిని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీని చేసుకోవడానికి నేను వేరుశనగ నూనె తీసుకున్నానండి. ఒక 3 గరిటెలు అయితే వేసుకుంటున్నాను. అయ్యో ఆయిల్ ఎక్కువైపోతుంది అనుకోవచ్చు, మీకు లాస్ట్లో ఆయిల్ అసలు కనే కనపడదండి. ఈ కర్రీకి వేరుశనగ నూనె టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లేకపోతే మీరు రిఫైండ్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం అంత కరివేపాకు వేసుకోండి. ఇది చిటపట మనిన తర్వాత వెంటనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసేసుకొని ఉల్లిపాయ అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే ఒక 4 వెల్లుల్లి రేకలను కూడా చితక్కొట్టుకొని వేసుకోండి. కూరకు మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇవన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని అంతటినీ వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేసుకుంటున్నానండి. నేను ఒక 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. దీన్ని అంతటిని బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. మూత అయితే తీసేసానండి. ఆయిల్ అయితే చక్కగా పైకి వచ్చేసింది. ఇప్పుడు దీన్ని అంతటిని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని కట్ చేసి పెట్టుకున్న వంకాయ పీసెస్ అన్నింటినీ వేసేసుకొని టమాటా గ్రేవీ అంతా వంకాయలకు పట్టేలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోని వంకాయని బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. మూత అయితే తీసేద్దామండి. వంకాయ కూడా చక్కగా మెల్ట్ అయిపోయింది, బాగా మెత్తగా అయిపోయింది. చూసారు కదా. దీన్ని అంతటిని ఒకసారి కలిపేసుకొని వంకాయ ముక్క అనేది ఎక్కడా లేకుండా గరిటతోటి ఇలా అనుకున్నామంటే చక్కగా మ్యాష్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులోని బంగాళదుంప పీసెస్ని కూడా వేసేసుకోవాలి. ఈ సైజులో కోసుకున్నాం అనుకోండి, కొంచెం కూర మంచిగా కనిపిస్తుంది మనకి. ఇప్పుడు బంగాళదుంపలు వేసేసుకొని దీని అంతటిని బాగా కలుపుకోవాలండి. మొత్తం గ్రేవీ అంతా దుంపలకి పట్టే విధంగా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇందులోని నేను ఒక 2 స్పూన్స్ కారం వేసుకుంటున్నానండి. మీకు ఇంకా తక్కువ కావాలనుకుంటే 1 స్పూన్ కారం వేసుకోవచ్చు. ఈ కారం వేసేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఈ కూర ములిగేంత వరకు తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసుకోండి. వేసేసుకున్న తర్వాత దీన్ని అంతటినీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే మన వంకాయ బంగాళదుంప మసాలా కర్రీ రెడీ అయిపోతుందండి. 10 మినిట్స్ అయితే అయిందండి. మూత అయితే తీసేద్దాము. ఒకసారి దీన్ని అంతటినీ కలిపేసుకోవాలి. చూసారా, ఈ కన్సిస్టెన్సీ గ్రేవీ ఉంటే సరిపోతుందండి. గ్రేవీ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోని వేసామా వేయలేదా అన్నట్టు లైట్గా కొంచెం గరం మసాలా పౌడర్ వేయండి. వేసేసుకొని దీన్ని అంతటినీ ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలాగే వదిలేసేయండి. అంతేనండి, మన బగారా రైస్లోకి వంకాయ బంగాళదుంప మసాలా కూర అయితే రెడీ అయిపోయినట్లేనండి. స్మెల్ అయితే అదిరిపోతుంది. మసాలా వంకాయ బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మార్నింగ్ మార్నింగ్ లంచ్ బాక్స్కి ఏమీ వెతుక్కోకుండా చక్కగా బగారా రైస్ చేసేసి ఇలాగ మీ దగ్గర వంకాయ బంగాళదుంప ఉంటే కొంచెం మసాలా పౌడర్ వేసి మీరు లంచ్ బాక్స్కి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎప్పుడు నాన్ వెజ్ తినే కన్నా అరే బగారా రైస్ అయితే నాన్ వెజ్ ఉండాలి అనుకునే కన్నా ఈ విధంగా వంకాయ బంగాళదుంప మసాలా కర్రీని అయితే చేసి పెట్టండి. చాలా చాలా బాగుందండి టేస్ట్ అయితే. నేను ట్రై చేశాను ఫస్ట్ టైము, సూపర్ కాంబినేషను. మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి నేను చేసిన ఈ మసాలా బంగాళదుంప వంకాయ కర్రీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే అండి.